Hi friends, welcome back to my channel. ఈ బతుకమ్మకి అండ్ దసరాకి మీకు యూజ్ అయ్యే బ్యూటిఫుల్ jewellery sets అనేది తెప్పించానండి. ఇది చూసారా, మంచి విక్టోరియన్ ఫినిషింగ్ అనమాట. ఇన్స్టాలో మీరు చూసే ఉంటారు, బాగా ట్రెండింగ్లో ఉంది. Meeshoలో ఈ మధ్యలో కొత్తగా వచ్చిందండి. మనకి ఒక చోకర్ టైప్ లాగా ఉన్నారు, చోకర్ అని కాదు, నెక్ పీస్ టైప్ లాగా అనమాట. బ్యూటిఫుల్గా వచ్చింది, మీరే చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి వైట్ కలర్ స్టోన్స్ అని ఇచ్చారు, ఎలిఫెంట్స్ అని ఇచ్చారు, అమ్మవారు కూడా ఉంది. కింద లాకెట్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మొత్తం మనకు వచ్చేసి వన్ గ్రామ్ ఫినిషింగ్ అనేది ఉందన్నమాట, విక్టోరియన్ ఫినిషింగ్ అనమాట. బ్యూటిఫుల్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ సెట్ని. ఇయర్ రింగ్స్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. చూసారు కదా సెట్ యొక్క ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఒక ఫినిషింగ్, జ్యువెలరీ యొక్క బ్యాక్ సైడ్. మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి పైన ఎలిఫెంట్ అనేది ఇచ్చేసి, ఇయర్స్కి వచ్చేసి రెడ్ కలర్ స్టోన్స్ అని ఇచ్చారు, వైట్ కలర్ స్టోన్స్, కుందన్స్, కింద వచ్చేసి పర్ల్స్ తోటి ఇలా గుత్త పూసలు అని ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకో నెక్ సెట్ అనమాట. చూసారా చాలా హెవీగా ఉంది. ఇది ఒక్క నెక్ సెట్ వేసుకుంటే చాలండి, మిగిలినవి ఏవి వేసుకోవాల్సిన అవసరం లేదు. పార్టీ వేర్కి అంటే డ్రెస్సెస్ మీద కానీ, లేకపోతే లెహంగాస్ మీద కానీ, శారీస్ మీద కానీ ఇది ఒక్క సెట్ వేసుకుంటే సరిపోతుంది. నైట్ టైంలో అయితే మంచి షైనింగ్ అయితే ఉంటుందండి ఈ సెట్. ఇది కూడా అంతే, మొత్తం మనకి వన్ గ్రామ్ ఫినిషింగ్ అనేది ఉంది. స్టోన్ చూసారా, చిన్న చిన్న వైట్ కలర్ స్టోన్స్ అనేది ఇచ్చేసి కుందన్స్ అనేది ఇచ్చారనమాట. కింద రూబీస్ లాగా ఉన్నాయి. కింద మనకి గోల్డ్ ప్లేటెడ్ అండి, ఇలా మనకి ఫ్లవర్స్ అని ఇచ్చారు. కింద మనకి పూసలతోటి ఇలా గుత్త పూసలాగా, మళ్ళీ తర్వాత అదేంటిది మోనాలిసా బీడ్స్ తోటి, గ్లాస్ బీడ్స్ అండి, బీడ్స్ తోటి వచ్చేసి మనకి ఇలా గుత్త పూసలాగా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ చూసారు, ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి చూడండి. ఇయర్ రింగ్స్ కూడా మొత్తం వచ్చేసి మనకి వైట్ కలర్ స్టోన్ ఫినిషింగే ఇచ్చారనమాట. ఇయర్ రింగ్స్ అని బ్యూటిఫుల్గా ఉందండి సెట్. ఇది ఒక్క సెట్ వేసుకుంటే సరిపోతుంది, చాలా నిండుగా ఉంటుంది, వేరే వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు, టీనేజర్స్ అయినా వేసుకోవచ్చు అనమాట ఈ సెట్ని. చూసారా బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఒక బ్యాంగిల్స్ కూడా తెప్పించానండి. చూసారా అమ్మవారు ఉన్నారు, ఇలా మనకి పికాక్ ఉన్నదనమాట. చాలా బాగున్నాయి. టూ బ్యాంగిల్స్ వచ్చాయన్నమాట. కంప్లీట్లీ మనకి గోల్డ్ ప్లేటెడ్. ఇది వచ్చేసి టూ టూ నుంచి టూ ఎయిట్ సైజ్ వరకు ఉందండి. ఏంటంటే మనం ఎప్పుడైనా వన్ బ్యాంగిల్ వేసుకోవాలంటే వన్ బ్యాంగిల్ వేసుకోవచ్చు అనమాట. డ్రెస్సెస్ మీద కానీ, లేకపోతే మనం కానీ టీనేజర్స్ కానీ ఎవరైనా వేసి చాలా హెవీగా ఉందండి. ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది, చాలా నిండుగా ఉంటుందన్నమాట బ్యాంగిల్స్. ఇది వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి చూసి చూడండి ఎంత బాగా ఉందో ఫినిషింగ్ అనేది దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను కదా. వెంకటేశ్వర స్వామి రూపం మనకి కంప్లీట్గా ఇచ్చారనమాట. కిరీటం అవన్నీ ఇచ్చేసి వైట్ కలర్ స్టోన్స్ అని ఇచ్చేసి మనకి పాదాలు కూడా ఇచ్చారు, కుందన్స్ అని ఇచ్చారు, మనకి గుత్త పూసలు అని ఇచ్చారు. మొత్తం వచ్చేసి మనకి గోల్డ్ ప్లేటెడ్ ఉంది. ఇన్స్టాలో మీరు చూసే ఉంటారు, బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది నాకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అరౌండ్ ఆ రేంజ్లోనే వచ్చిందండి. పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది, మనమైనా వేసుకోవచ్చు. మమ్మీ వాళ్ళు డ్రెస్సెస్ మీద కానీ లేకపోతే లెంగాస్ మీద కానీ. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఇయర్ రింగ్స్ అయితే బ్యూటిఫుల్గా వచ్చాయి. ఇది వచ్చేసి ఇంకో విక్టోరియన్ సెట్ అనమాట, కడా టైప్ లాగా అనమాట. బ్యూటిఫుల్గా వచ్చిందండి. Meeshoలో ఇంత బాగా వస్తాయా అనుకోలే అనుకోలేదు అసలు నేనైతే. మనకి లాకెట్ వచ్చేసి completely white colour stone finishing అని ఇచ్చారు. ఇక్కడ కడా మీద మనకి డిజైన్ అనేది ఇచ్చారు. కింద వచ్చేసి మనకి పర్పుల్ కలర్ పూసలు అని, వైట్ కలర్ పూసలు అండ్ మోనాలిసా బీడ్స్ అని ఇచ్చారు. ఇయర్ రింగ్స్ చూడండి మనకి ఎంత పెద్దగా ఉన్నాయి. ఈ సెట్ మీద కంటే ఈ సెట్ మీద పెట్టుకోవచ్చు, విడిగా వేరే సెట్ వేరే వాటి మీద కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. బ్యూటిఫుల్గా వచ్చిందండి జ్యువెలరీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫెస్టివల్కి జ్యువెలరీ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఇదేంటంటే పార్టీ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ట్రెడిషనల్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ రింగ్స్ ఒక బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా పుష్ పిన్ అనేది ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసి సెట్ ఒక బ్యాక్ సైడ్ ఇలా కడా చూసారా మనకి ఇలా ఫోల్డ్ అనేది అవుతుందన్నమాట.
మనం ఎక్కడైనా ట్రావెలింగ్ తీసుకెళ్ళినప్పుడు ఇలా ఫోల్డ్ చేసి కూడా మనకి ఏంటంటే స్పేస్ కమ్ అనేది అవుతుంది, తీసుకెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుందన్నమాట ఈ సెట్. చూసారు బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూసారా, ఇది వచ్చేసి మనకు ఒక కాంబో సెట్ అనమాట. నెక్స్ట్ సెట్ అండ్ లాంగ్ హారం వస్తుంది. ఇది వచ్చేసి four hundred rupees, three fifty four hundred ఆ రేంజ్లోనే వచ్చింది. బట్ మనకు కంప్లీట్లో వచ్చేసి గోల్డ్ ప్లేట్ వచ్చిందండి. ఈ రెండు సెట్లు వేసుకుంటే చాలా నిండుగా ఉంటుంది, వేరే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఏంటంటే మనం ఏమైనా పట్టు శారీస్ కట్టుకునే ఏదైనా ఫంక్షన్స్ కానీ లేకపోతే ఫెస్టివల్ అలా వెళ్ళినప్పుడు లేకపోతే ఫోటో షూట్స్లో కూడా చాలా తక్కువ రేటుగా చాలా బాగుంది. మీరే చూడండి, రెండు వేసుకుంటే చాలా చాలా నిండుగా ఉంటుంది. చూసి తక్కువ రేటు అలా అస్సలేదండి. మనకు నెక్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారు. లాకెట్ వచ్చేసి మనకు అమ్మవారు కూర్చున్నట్టుగా ఉంది. పక్కన వచ్చేసి మన డిజైన్ అనేది ఇలా ఇచ్చారు, కుందన్స్ అనేది ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ చూసారా, ఇలా సేమ్ ఇలా వచ్చేసి పైన మనకు అమ్మవారు అని ఇచ్చారు. మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇవి వచ్చేసి మనకి గ్లాస్ వెల్వెట్, ఇప్పుడు వెల్వెట్ బ్యాంగిల్స్ వస్తున్నాయి కదండి గ్లాస్ పైన అవన్నమాట. మనకు అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి గోల్డ్ బ్యాంగిల్స్ అటొకటి ఇటు ఒకటి వేసుకోవడానికి. నాకు తెలిసి మొత్తం ఇవి వచ్చేసి టెన్ బ్యాంగిల్స్ అండి. ఒక సైడ్ ఫైవ్ బ్యాంగిల్స్ వస్తాయి, ఇంకో చేతికి ఫైవ్ బ్యాంగిల్స్ వస్తాయి. మళ్ళీ తర్వాత గోల్డ్ వచ్చేసి అటోటి ఇటోటి ఇటోటి అటోటి సెవెన్ సెవెన్ ఫోర్టీన్ అనమాట. ఫోర్టీన్ వస్తాయి అనమాట కంప్లీట్గా.
ఇది ఎంత మీను సైజు?
ఇవి చూడండి, ఒక సెట్ తీసి మీకు చూపిస్తున్నాను కదా, పింక్ కలర్ అనమాట. ఏంటంటే మనం అన్ని శారీస్ మీదకి మ్యాచింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇలాంటి ఒక సెట్ తీసుకుని ఇది వచ్చేసి ఇంకో జ్యువెలరీ అనమాట. మనకి చూసారు చాలా పెద్దగా ఉంది, లాంగ్ హారం లాగా ఉందన్నమాట. మనకు అమ్మవారు లాకెట్ చూసారా, అమ్మవారు ఉంది, పైన పికాక్స్ ఉన్నాయి, గోల్డ్ ప్లేటెడ్ అయింది. ఇక్కడ చూసండి మొత్తం అమ్మవార్లు కూర్చున్నట్టుగా ఉండి వైట్ స్టోన్స్ తోటి ఇలా ఫినిషింగ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, టెంపుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. లాకెట్ చూడండి ఎంత బాగా ఇచ్చారో, లాకెట్ అనేది మనకి బ్యూటిఫుల్గా ఉందండి. ఈ జ్యువెలరీ కూడా ఇది ఒకటి వేసుకుని పైన ఒకవేళ చోకర్ కావాలంటే చోకర్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఈ ఇయర్ రింగ్స్ కూడా ఇప్పుడు సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు కదా, మీరు చూసే ఉంటారు. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో చాలా పెద్దగా ఉన్నాయండి. టీనేజర్స్ ఇది ఒక్క సెట్ వేసుకుంటే సరిపోతుంది, ఇంకా మిగిలిన వేసుకోవాల్సిన అవసరం లేదు. డ్రెస్సెస్ మీద కానీ లేకపోతే పార్టీ వేర్ శారీస్ మీద కానీ లెహంగాస్ మీద మీద కానీ బ్యూటిఫుల్గా ఉంటాయండి. చాలా బాగా వచ్చాయి, బ్యూటిఫుల్గా వచ్చాయి, చాలా నిండుగా ఉంటాయి. కొంతమంది పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ సెట్ ఈ జూ ఇయర్ రింగ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా యూజ్ అవుతాయండి. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ చూసారు కదా, ఇవి కూడా కొత్తగా వస్తున్నాయండి. మనకు అమ్మవారు ఉంది, పక్కన వచ్చేసి ఒక ఫ్లవరు, ఇలా మనకి ఏంటి బువ్వల్లాగా కూడా ఉన్నాయి. మనకి green and white colour stones కూడా ఇచ్చారు, ఇలా కుందన్స్ లాగా ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉందండి ఈ సెట్ కూడా. ఇది ఇది కూడా అంటే టూ టూ నుంచి టూ ఎయిట్ సైజ్ వరకు అయితే ఉంది. మొత్తం మనకి గోల్డ్ ప్లేట్ ఇచ్చారండి. ఇవి కూడా అంతే వన్ వన్ వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా మట్టి బ్యాంగిల్స్తో పాటు కలిపి వేసుకోవాలంటే అలా కూడా వేసుకోవచ్చు. టీనేజర్స్ వన్ వన్ వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళు మట్టి బ్యాంగిల్స్తో కలిపి కూడా వేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఒకవేళ కావాలంటే ఇలా ఇలాంటివి ఫోర్ కొనొచ్చు అనమాట. ఇలాంటివి టూ సెట్స్, ఇంకో సెట్ కొనుక్కుంటే మనకి ఫోర్ బ్యాంగిల్స్ అనేది అవుతాయి అనమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అసలు ఇయర్ రింగ్స్ చూసారు, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఇన్స్టాలో, మీరు చూసే ఉంటారు. మొత్తం వచ్చేసి మనకి వైట్ కలర్ స్టోన్ ఫినిషింగ్ అనేసి సి సీజెడ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. మొత్తం గోల్డ్ ప్లేట్ ఉంది, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ ఒక్కటి పెట్టుకుంటే చాలండి, చాలా నిండుగా ఉంటుంది అనమాట. ఏంటంటే టీనేజర్స్ కొంతమంది మెల్లో ఏం వేసుకోరు కదా, ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇవైతే బాగుంటాయి. ఇవి వచ్చేసి ఇంకో ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా ఒక్కటి వేసుకుంటే చాలండి. మొత్తం మనకి గుత్త పూసల ఫినిషింగ్ అనేది ఇచ్చారు. స్టోన్స్ అన్ని గుత్త పూసల ఫినిషింగ్ అనేది ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి కూడా. ఇవి కూడా చాలా ఈ మధ్య రేట్ తగ్గాయండి వీటికి. ఇవి వచ్చేసి ఒక కడా టైప్ లాగా మీరే చూస్తున్నారు కదా, కుందన్స్ అనేది ఇచ్చారు. వైట్ కలర్ కుందన్స్, కుందన్స్ కాదండి రూబీ లాగా ఉన్నాయి, అంత బాగా ఉన్నాయి షైనింగ్, కుందన్ లాగా లేదు. మధ్యలో మన ఫ్లవర్ అనేది ఇచ్చారనమాట. ఇవి బ్యాంగిల్ లాగానే అనమాట, మనం తీసేసుకునేది అలా ఏం లేదండి. ఇక్కడ బ్యాంగిల్ లాగానే వేసుకోవచ్చు. బట్ క్వాలిటీ అయితే ఆసమ్గా వచ్చింది. మొత్తం వచ్చేసి మనకి gold plated one gram finishing అనేది ఇచ్చారు. మీరు ఇన్స్టాలో చూసే ఉంటారు. ఇవి meeshoలో ఈ మధ్యలో కొత్తగా వచ్చిన బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఈ సెట్. ఇది వచ్చేసి నల్ల పూసలు, మీరే చూస్తున్నారు కదండి. ఇది షార్ట్ నల్ల పూసలు అండి. అమ్మవారు చూసారా కూర్చున్నట్టుగా ఉంది. చుట్టూ వచ్చేసి మనకి వైట్ కలర్ స్టోన్స్ అనేది ఇచ్చారు. కింద మనకి ఇలా పర్ల్స్ లాగా ఇచ్చారు. ఇలా నేను మొత్తం ఎందుకు చూపిస్తున్నానంటే మీకు లెంత్ ఎంత ఉంటుందో తెలవడం కోసం అనేసి తెప్పిస్తాను. ఈ షార్ట్ ఏంటి మన కుర్తీస్ పైన కానీ చిన్న చిన్న శారీస్ మీద కానీ మనం కానీ మమ్మీ వాళ్ళు కానీ ఎవరైనా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే ఇది కుర్తీస్ పైన కానీ చిన్న చిన్న పార్టీ వేర్ జార్జెట్ శారీస్ మీద కానీ చాలా బాగుంటాయి. ఇలా చూడండి స్టార్స్ లాగా ఉన్నాయి. ఆ చిన్న చిన్నగా ఫ్ల ఇలా ఫ్లవర్స్ లాగా ఉన్నాయి. దాంట్లో ఉన్న స్టోన్స్ ఉన్నాయి, వైట్ కలర్ స్టోన్స్ ఆసమ్గా ఉంటాయి. పెట్టుకుంటే మాత్రం మంచి డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చెంపస్వరాలని తెప్పించండి. ఇది కాంబో అనమాట, ఫోర్ సెట్స్ కలిపి వచ్చాయన్నమాట. చాలా బాగా వచ్చాయండి. ఒకదానికి చూసారా మనకి బుట్ట కమ్మల్లాగా ఇచ్చారనమాట, గుత్త పూసలాగా ఇచ్చారు, వైట్ కలర్ పూసలు అనేది ఇచ్చారు. ఇంకో దానికి వైట్ కలర్ పూసలు అనేది, ఇంకో దానికి చూడండి మనకి గ్రీన్ అండ్ రెడ్ కలర్ పూసలు అని ఇచ్చేసి కింద మన పర్ల్స్ లాగా ఇచ్చారు. ఇంకో దానికి చూడండి మొత్తం త్రీ లైన్స్ వచ్చేసి మనకి ఇలా పూసలు అనేది వైట్ కలర్ పూసలు అనేది చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. ఏంటంటే అన్ని శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ మీకైతే చాలా బాగా మ్యాచ్ అవుతాయండి, లెహంగాస్ మీద కానీ. ఇంకానే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ పండగకి జ్యువెలరీ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. బాయ్.